హలో, నమస్కారం అండి. నేను డాక్టర్ జి సుధాకర్, కిడ్నీ వ్యాధి నిపుణుడిని, Yashoda Hospital Malakpet పనిచేస్తున్నానండి. నా యొక్క స్పెషలైజేషన్ వచ్చేసి కిడ్నీ వ్యాధులు మరియు రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్. మధుమేహం అంటే మీకు అందరికీ తెలిసిందే, రక్తంలో అధిక షుగర్ ఉండటం. సో దీనికి కారణాలు ఊబకాయం, బరువు ఎక్కువ ఉండడం కానీ, లేదంటే మీకు సరైన వ్యాయామం లేకపోవడం కానీ, ఈ రెండు కారణాల వల్ల రక్తంలో షుగర్ పెరిగిపోవడం వల్ల వచ్చే కాంప్లికేషన్ని మధుమేహం అంటాం. సో ఈ రక్తంలో షుగర్ ఎక్కువ ఉండడం వల్ల మనకేమవుతుందంటే కిడ్నీ చాలా ఏళ్ల బట్టి షుగర్ అన్కంట్రోల్డ్గా ఉంటే, ఒకవేళ నియంత్రణ లేకపోతే దానివల్ల వచ్చే పర్యవసానమే మూత్రంలో ప్రోటీన్ లీక్ అవ్వడం అంటారు. ఈ ప్రోటీన్ లీక్ అవ్వడం అనేది మూత్రంలో మనకి ఏ విధంగా తెలుస్తుందంటే నురుగ ఎక్కువగా పోతుంది. యూజువల్లీ పేషెంట్స్ వచ్చి కంప్లైంట్ చేసేది ఏంటంటే ఫ్లష్ చేసిన తర్వాత కూడా నురుగ కనపడుతుంది కమోడ్లో అంటే అది మోర్ ఆర్ లెస్ మనము ప్రోటీన్ లీక్ అవుతుంది అనేది ఒక నిర్ధారణకు వస్తాం క్లినికల్గా మనం టెస్టులు చేయకుండా కూడా. సో సబ్సిక్వెంట్లీ మనం ఏంటంటే ఈ మూత్రం పరీక్ష ఒకటి చేసి దాంట్లో ప్రోటీన్ ఎంత పోతుందా లేదా అనేది ఒకసారి చూసుకోవటం, దానికి కావాల్సిన కారణాలన్నీ వెతుకుతాం. నివారణ ముఖ్యం, క్యూర్ కంటే కూడా రాకుండా ఏం చేయగలుగుతాము అనేది. మన ఆహారంలో షుగరు లేదంటే పిండి పదార్థాలు కొంతవరకు నియంత్రణలోకి పెట్టుకోవటము, రెగ్యులర్గా వ్యాయామం చేయడం ఒకటి. అండ్ then మీకు అవకాశం ఉన్నప్పుడు అంతా కూడా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు రెగ్యులర్గా చెక్ చేసుకొని షుగర్ నియంత్రణలో ఉందా, బీపీ నియంత్రణలో ఉందా లేదా అనేది ఒకసారి చూసుకుంటుండడం. ఒకసారి ప్రోటీన్యూరియా వచ్చిన తర్వాత దీన్ని నివారించడానికి పెరగకుండా ఆపడానికి ఉండే మందులు ఏంటి అంటే SGLT2 inhibitors అంటాము. ఇవి షుగర్ కంట్రోల్ చేయడానికి పనికొస్తాయి, ప్రోటీన్ లీక్ తగ్గించడానికి పనికొస్తాయి. దాంతోపాటు బీపీ నియంత్రణకు పనిచేసే టెల్మిసార్టాన్ కానీ ARBs అంటాము ఈ మందులు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఫిన్రినోన్ అనే ఒకటి మందు. అండ్ then ఫిన్రినోన్ ఏంటంటే non steroidal mineralocorticoid receptor antagonist అంటారు. సో ఇవన్నీ కూడా మనం ఇదివరకు చెప్పిన షుగర్ కంట్రోల్, బీపీ కంట్రోల్తో పాటు ఇవి వాడుతూ ఉంటే వీటిని ప్రోటీన్ లీక్ అవడం అని పెరగకుండా ఆపడానికి దోహదపడుతుంది. ఒకవేళ ప్రోటీన్ లీక్ బాగా ఎక్కువై శరీరం అంతా లావు, వాపు రావడం ఇలాంటివన్నీ వస్తే మాత్రం ఆ పరిస్థితుల్లో రక్తం తక్కువ ఉంటే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి డయాలసిస్, ట్రాన్స్ప్లాంట్ కానీ మనం సజెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. బట్ స్టిల్ ఇవి ప్రోగ్రెస్ కాకుండా చేయడానికి ఇవాళ రేపు చాలా మందులు వస్తున్నాయి. ఆ మందుల వల్ల మనం చాలామంది చూస్తున్నాం, బెనిఫిట్ ఉంటుంది, వ్యాధి పెరగకుండా చాలా వరకు నియంత్రణలో ఉంటుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు పాటించి మీ కిడ్నీని కాపాడుకోవాల్సిందని చెప్తాను. Thank you.